ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ TIRUPATHY MURTHY AVADANI గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
shastagrahakutami ఇప్పుడు ఎక్కడ విన్నా ఇదే మాట వినిపిస్తుంది.
త్వరలో.
ప్రభావాలు ఉన్నాయని, చాలా దారుణంగా ఉండబోతున్నాయని, అసలు ఎందుకు వస్తుందని ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారండి.
అవునమ్మా,
ముందుగా అసలు త్వరలో రాబోతుంది అంటున్నారు, ఎప్పుడుంది?
అవును, రోజుల్లోనే ఉందమ్మా.
రోజుల్లోనే ఉంది. అసలు ఆ ప్రభావం ఎలా ఉంటుంది? ఇలా ఏర్పడడానికి అసలు కారణాలు ఏంటండి? ఎందుకు ఇలా జరుగుతుంది అసలు విశ్వంలో?
తప్పకుండా అమ్మా. మానవ జీవిత మహేతిహాసంలో మనమందరము కూడా చాలా ఉత్తములుగా మనల్ని మనం భావించుకుంటూ ఉంటాం. కానీ మనకన్నా పాపాత్ములు ప్రపంచంలో ఎవరు ఉండరు. కానీ మన దృష్టిలో ఎవరికి వాళ్ళు ఉత్తములు, ఎదుటి వాళ్ళు పాపాత్ములు అనేటువంటి నిర్ధారణ మనం చేసేసుకుంటాం.
భావన.
ఎదుటి మనిషి అతని యొక్క వస్త్ర విధానాన్ని అనుసరించి అండర్స్టిమేట్ చేసేస్తుంటాం. అది ఎంతవరకు చేయొచ్చు మనకు అనవసరం. ఏదైనా సరే కొంచెం తేడాగా కనిపిస్తే రకరకాలుగా అనడమే మన లక్ష్యం ప్రధానంగా. నేను అడిగిన ప్రశ్నకి మీరు చెప్పేదానికి సమాధానం ఏంటండి, ఇట్లా ఉంది, సంబంధం లేకుండా ఉంది కదా అని మీకు అనిపించవచ్చు. మనం మాట్లాడేటువంటి ప్రతి మాట కానీ ప్రతి పని కానీ గ్రహాన్ని అనుసరించి జరుగుతాయమ్మా.
ఓ, ప్రతిదీ
గ్రహానుకూలం లేనిదే ఇటు కాలు అటు పెట్టలేం మనం. గ్లాసుడు మంచినీళ్ళు కూడా మనం గ్రహస్థితి ప్రభావం లేనిదే, అనుగ్రహం లేనిదే తాగలేం.
ఓ తీసుకోలే.
మీరు అట్లా మరీ చెప్తున్నారండి, అది అబద్ధం అంటాం. ఒక్కొక్కసారి మనం గ్లాసుడు మంచినీళ్ళు దగ్గర పెట్టుకొని కూడా ఏదో మాట మాట వచ్చి మంచినీళ్ళు వదిలేసుకుని వెళ్ళిపోయిన రోజులు కూడా ఉంటాయి. మరి దాహం వేసి కూడా తాగలేక పట్టుకొని కూడా ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ అర్జెంట్ అదిగో వచ్చేస్తున్నా అక్కడ పెట్టేసి వెళ్ళిపోయిన రోజులు.
పెట్టి వెళ్ళిపోతాం. కరెక్ట్.
మరి మరి చేతిలో ఉండి మరి ఎందుకు తాగట్లేదండి అంటే గ్రహస్థితి ప్రభావం లేనిది ఏది మనం చేయలేము.
అలా ఉంటాయి.
ఈ గ్రహాలన్నీ కూడా ఎవరి ఆధీనంలో ఉంటాయి? పరమేశ్వరుడి యొక్క ఆధీనంలో ఉంటాయి. పరమేశ్వరుడు ఆధీనంలో మనమందరం ఉంటాం. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం.
పరమేశ్వర్.
దీనికి మనం చేసేటువంటి అకృత్యాలు ఎలా ఉంటాయమ్మా? యథావిధి హుతాగ్నీనాం యథా కామార్చితార్థినాం యథాపరాధదండానాం యథాకాల ప్రబోధినాం. మనం చేసేటువంటి కొన్ని కొన్నిట్లకి యథావిధి హుతాగ్నీనాం. మనం ఎప్పుడూ కాలం మారిపోయింది అనుకుంటుంటాం. కాలము విధి ఎప్పుడూ మారలా. సూర్యుడు తూర్పే ఉదయిస్తున్నాడు, పడమర అస్తమిస్తున్నాడు, ఆయన మారలేదు.
కరెక్ట్.
అగ్నిహోత్రం మీరు అర్ధరాత్రి ముట్టుకున్నా, పొట్టపగలు ముట్టుకున్నా, ఎప్పుడు ముట్టుకున్నా దాని ప్రభావాన్ని దాని స్వభావాన్ని అది మార్చుకోలేదు, అది కాలుతూనే ఉంటుంది.
కాలుతుంది
బేబే నేను హోమం చేస్తున్నాను, కోటి రూపాయలు ఖర్చు పెట్టి హోమం చేశానన్నా మీరు ముట్టుకుంటే కా కాలాల్సిందే.
కాలుతుంది పాపం అంతే.
దాని స్వభావాన్ని అది మార్చుకోలేదు. యథా విధి హుతాగ్నినాం యథా కామార్చితార్థినాం. మనం మాత్రం కామము అంటే కోరిక, కామము అనగానే మనకు వచ్చేటువంటి ఆలోచన ఒకటే, అనేక రకాలుగా ఉంటుంది. నాకు ఇల్లు కావాలనుకోవటము కామమే, కారు కావాలనుకోవటము కామమే.
అవును అవును, కోరిక.
కామం అంటే కోరిక, అది అనేక రకాలుగా ఉండొచ్చు. మనం మాత్రం మన కోరికకి అనుసంధానంగా మారుతున్నాం,
కరెక్ట్, మార్చేసుకుంటున్నాం అంతే.
మన మనల్ని మనం మార్చుకుంటున్నాం. ఓసరి వెళ్ళి కూడా మారట్లా అట్లా. మనల్ని మనకు మనకి ఇది కావాలి, అది మనకు కావాలంటే మన మైండ్ సెట్ ఎలా మార్చుకోవాలి అనేటువంటి మనం మార్చుకుంటూ వస్తున్నాం. దీని అన్నింటికి కూడా ఆ ప్రభావం అనేటువంటి విపరీతంగా ఉండటం, ఈ అది తప్ప గొప్ప అనేటువంటిది మనం ఆలోచన లేకుండా చేసేసేయటం. ఇందులో ప్రధానంగా చెప్పాలంటే మొన్న ఒక వీడియో చూశానమ్మా. ఒక కప్ప, దాని చర్మం సగం ఒలిచి అది చేతులు కాళ్ళు గిలగిలా కొట్టుకుంటే దాన్ని అలా పట్టుకుని నూనెలో ముంచి తీస్తున్నారు.
మో భగవంతుడా.
ఆ కాళ్ళు అది బయటికి తన్నుకుంటుంటే నాకు ఎంత ఏడుపు వచ్చిందో. అటువంటి వీడియోని తీయటము, దాన్ని అప్లోడ్ చేయటము, దాన్ని లక్షలాది మంది చూడటము, మరి ఇంత పాపం ఎక్కడికి పోతుందండి? మన పిల్లలకి ఏదైనా చిన్న కష్టం వస్తే మనం తట్టుకోలేం, అవతలి వ్యక్తి మీకు దొమ్మికి వెళ్తాం. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వర, జగత్తు మొత్తానికి అన్నిట్లకి తల్లిదండ్రి ఆయనే.
అలాంటిదే
మరి ఆయన పిల్లలు అవన్నీ కూడా అంత హింసిస్తున్నప్పుడు ఆయన చూశాడు చూశాడు చూశాడు, ఆయన వల్ల కాలేదు.
ప్రాణులే.
ఇంకా ఒక్కసారి వాళ్ళు చేసినటువంటి పాపానికి ఆ శిక్ష అనుభవింపగలిగితేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు రోజుల్లోనే రానుంది shastagrahakutami.
గ్రహ కూటమి
దాని ప్రభావం ఒక నెల పదిహేను రోజుల క్రితం వీడియో కనుక చూసినట్లయితే ఎవరైనా అగ్ని ప్రమాదాలు ఏ రకంగా జరుగుతాయనేటువంటివి చెప్పుకోవడం జరిగింది.
చెప్పారు అండి. అవును,
ఎప్పుడు ఈ మధ్యకాలంలో ఆ రకంగా అగ్ని ప్రమాదాలు ప్రతిక్షణం ప్రతిక్షణం జరుగుతూనే వస్తున్నాయి, సంబంధం లేకుండా.
అసలు ఎన్ని అండి. అవును.
ఇవి ఇంతవరకు అయితే కొన్ని కొన్ని విస్ఫోటనాలు జరుగుతూ వచ్చినాయి. శివరాత్రి వరకు జాగ్రత్త జాగ్రత్త అని చెప్పాం. ఇప్పుడు జాగ్రత్త కాదు, అనుభవించండి అని చెప్పడమేనమ్మా.
అయ్యో అంత మాట అన్నారు.
అంటే మీరు ఎప్పుడు ఇంతవరకు ఇంత పరిస్థితులు ఎప్పుడు చూసి ఉండరు. అంతటి తీవ్రంగా అరుణ భాస్కరుడి ప్రతాపాన్ని మనం చూస్తాం.
ఓ అంత వేడి.
ఏప్రిల్ మే అరుణ భాస్కరుడి యొక్క ప్రతాపం చూస్తాం, పిట్టల్లాగా రాలిపోవాల్సిందేనమ్మా. అంటే ఇందులో ఎవరిదే, మనం అందరం కలిసి చేసినటువంటి తప్పుకి అందరం సమవుజ్జిగా ఆ దోషాన్ని
స్వీకరించవలసిందే.
తప్పదు.
కానీ ఎండలు కూడా అదే, అంటే విపరీతం అవడానికి కారణం అదేనండి. శివరాత్రి రోజే విపరీతమైన ఎండలు చూసాం అసలు.
అసలు శివరాత్రికి ఎప్పుడు కూడా ఎండలు ఉండవు మనకు తెలిసి.
నిజమండి,
ఈ వచ్చే ఎండలు మాత్రం భా ఆ భాస్కరుడి యొక్క ప్రతాపం మాత్రం మనం చూస్తామమ్మా.
చూడబోతున్నాం ఒకటి.
అంతేకాకుండా మన దేశం విషయం పక్కన పెడితే కొన్ని దేశాల్లో మాత్రం సునామీ అటువంటిది మాత్రం అది ఏ క్షణానైనా ఎలా అయినా ప్రతి ఇబ్బందులు అయితే ఉన్నాయి.
ఓ
ఎందువల్ల ఉన్నాయంటే ఇది ఏ ఒక్క మనిషిది కాదమ్మా, అందరూ కలిసి కట్టి చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తంగా కట్టి కుడిపేస్తుంది అది.
రాబోతున్నాయి.
అందులో ఎలాంటి సందేహము లేదు. ఎవరైనా భయపెట్టట్లా. ఎందువల్ల చెప్పాల్సి వస్తుంటే మూడు నెలల నుంచి మొత్తుకుంటున్నానమ్మా, భగవద్ ఆరాధన చేసుకోండి, ఈశ్వరుని చేసుకోండి, ఆయన లయకారకుడు.
చెప్తున్నారు అప్పటి నుంచి.
చాలామంది నాకు చేసిన వీడియోస్ చేసిన వాళ్ళు మీరేమో shastagrahakutami అది ఇది ఈశ్వరారాధన చేయండి అంటున్నారు, ఈశ్వరుడు లయకారకుడు కదా, ఆయన్ని ఆరాధించడం ఏంటని అన్నారు. అన్న సిగ్గుందా సిగ్గులేదా?
కడుపుకి ఏం తింటున్నారు?
హ్మ్.
లయక లయం అంటే ఏంటంటే అసలు ఆ విషయం తెలిసి చావాలి వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
లయము అంటే అందరూ కూడా నాశనం కావటమే అంటారు.
హ్మ్. హ్మ్.
ఆహా, మన పెద్దవాళ్ళు కొంతమంది పిల్లల్ని చూపించి వాడు చూడు లయ లయలో హైలో పోతున్నాడు అంటారు.
ఆ! హ్మ్.
అంటే లయలో హైలో పోవటం అంటే ఏంటి? నాశనం చేయటం కాదు కదండి, ఒక రకమైన ఆట.
కాదు. హ్మ్.
అంటే లయం అనేటువంటి దాంట్లో నాశనము ఉంది, సుందరము ఉంది.
హ్మ్.
మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
తీసుకునే విధానం. హ్మ్.
నీ బుద్ధి అంతా నెగిటివ్ ఉంది కాబట్టి లయము అనేటువంటి దాన్ని నువ్వు నెగిటివ్గా తీసుకుంటున్నావు.
హ్మ్.
ఈశ్వరుడు లయకారకుడు అంటే ఓకే.
హ్మ్.
లయము అని అంటే ఏమిటి? పుట్టిస్తాడు, తీసేస్తాడు.
తీసుకుంటాడు ఆయన.
చెడుని మొత్తం తీసేస్తాడు, మంచిది ముందుకు నడిపిస్తాడు.
హ్మ్.
నీ ఆలోచన ఏ రకంగా ఉందో ఆ ఆలోచన అనుసరించి నిన్ను నడిపిస్తాడు, ఆయన మార్చడు అనేటువంటిది మనం గ్రహించట్ల.
హ్మ్. హ్మ్.
మనం ఎంతసేపటికి లయం అనగానే నాశనం చేస్తాడు.
నాశనము స్వే తీసేసుకోవడం అనుకుంటాం.
వినాశనాన్ని విధ్వంసాన్ని కూడా నాశనం చేసే నాశనం చేసేవాడు ఈశ్వరుడు.
హ్మ్. హ్మ్.
ఆయన అనుగ్రహించండి అయ్యా, ఆయన కాపాడండి, ఆయన వేడుకోండి వేడుకోండి అని మొత్తుకుంటూనే ఉన్నాం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఈ శివరాత్రమ్మ అష్టభైరవుడితో వచ్చింది.
హ్మ్. హా!
అంటే ఎనభై సంవత్సరాల తర్వాత వచ్చింది మన శివరాత్రి.
అవునండి. బా! హ్మ్.
అష్టభైరవులు మొత్తం ఎనిమిది మంది.
హ్మ్.
ఒక్కొక్క భైరవుడు తిరిగి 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 వచ్చారు.
హ్మ్.
సంహార భైరవుడు, అష్టభైరవుల్లో లాస్ట్ వాడు సంహార భైరవుడు.
సంహార భైరవుడు.
ఆ సంహార భైరవుడితోటి కాలాగ్ని రుద్ర రూపణ ఈశ్వరుడు నిలిచి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎన్ని మందికి చెప్పాను, ఈశ్వరుని అర్చించుకోండి, ఏ ఏమీ వద్దు, ఏ గుడికి గోపురానికి వెళ్ళొద్దు, పరమేశ్వర నమస్కారం పాహిమాం రక్షమం అనుకోండి అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనాలకి ఈ ఒక్క పూజకి ఇంత ఖర్చు పెట్టండి అంటే మాత్రమే వాళ్ళకి సంతోషం అనిపిస్తుంది.
హ్మ్. హుహు.
ఊరికి ఇంట్లో కూర్చొని చేసుకుంటే పుణ్యం వస్తుందంటే ఊరికే కూర్చుంటే పుణ్యం ఎందుకు వస్తుంది?
వస్తుంది అనే భావన.
అనుభవించండి, ఇప్పుడు వస్తుందిగా, అనుభవించవచ్చు.
హ్మ్.
నా వరకు నా ఒక్క భారతీ శంకర పీఠం అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని ఎంతమంది కాపాడుకుంటూ వస్తున్నారో అన్ని కుటుంబాలకి రక్షణగా నేను నిలబడగలను.
హ్మ్. హ్మ్.
మిగిలిన వాళ్ళకి ఎవరు రక్షణ నిలబడతారు? ఆయన నిలబడాలి, అంటే ఆయన్ని కాపాడుకోవాలి.
ఏం చేయాలంటారు మరి?
ఏం ప్రత్యేకంగా ఏదో చేయాల్సిన అవసరం లేదమ్మా.
హ్మ్.
ఇంట్లో కూర్చొని కనీసం మట్టితో కుదిరితే చంద్రమౌళీశ్వర శివలింగం స్ఫటికంతో వస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇంత ఆ చంద్రమౌళీశ్వర శివ ఇంత బట్టన్ వేరే ఉంటుందమ్మా.
బొటనవేలు. హ్మ్.
ఆ చంద్రమౌళీశ్వర శివలింగాన్ని ఇంటికి తెచ్చుకొని ఇరవై ఎనిమిది నామాలు ఇస్తాను.
హ్మ్.
ప్రతిరోజు ఉదయం ఐదు నిమిషాలు అంతే అర్చన చేసుకోండి చాలు.
హ్మ్. అంతే.
ఆరో నిమిషంతో పని లేదు,
హా!
ఆరో నిమిషంతో పని లేదు.
హ్మ్.
ఎప్పటి నుంచో ముత్తుకుంటూ వస్తున్నా, అదొక్కటే చేసుకోగలిగితే నీ ఇంట్లో ఉంటాడు.
హ్మ్. హ్మ్. మరి ఆ నామాలు <chuckles> ఉంటారు ఖచ్చితంగా.
అంటే ఎవరింట్లో కూడా ఉంటాడుగా, ప్రతి ఇంట్లో ఉంటాడుగా. అది కూడా ఎలా ఇస్తున్నాను? ఇప్పుడు మీ నక్షత్రం ఏదైతే ఉంటుందో మీ నక్షత్రానికి ఒక నామం, ఎవరి ఇరవై ఎనిమిది నక్షత్రాల వాళ్ళకి ఇరవై ఎనిమిది నామాలు ఇస్తున్నా.
హ్మ్. ఓహ్! ఆహా! హ్మ్.
ఆ నామాన్ని ఏదైతే ఉంటుందో
హ్మ్.
భరణి నక్షత్రం, అశ్విని నక్షత్రం, ఏ నామం అయితే ఉంటుందో ఆ నామానికి ఒక ఒక నక్షత్రం, ఆ నక్షత్రానికి ఒక నామం, ఆ నామాన్ని ఇరవై ఎనిమిది సార్లు నువ్వులు బియ్యం తీసుకుని అర్చన చేయమంటున్నా.
హ్మ్. భరణి. హ్మ్. హ్మ్. నామం. హ్మ్. హ్మ్. నువ్వులు, బియ్యం.
నువ్వులు బియ్యం రెండు కలిపి అర్చన చేసుకోండి.
హ్మ్.
ఎందుకు చేయాలి? నువ్వులతో సంబంధం ఏంటండి?
హ్మ్.
తిలాః పాపహరాన్ నిత్యం విష్ణోర్దేహ సముద్భవ పాపం హరంతు మే క్షిప్రం అతశాంతిం ప్రయచ్చమే. ఇంట్లో నువ్వులు అనేటువంటిది ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మూడు వందల అరవై రోజులు ఇంట్లో నువ్వులు ఉంచుకొని రాత్రి పడుకోబోయే ముందు ఒకసారి నువ్వులు స్పృశించి ఈ మంత్రం చెప్పుకొని ఉదయం లేవగానే మళ్ళీ స్నానం చేయగానే ఈ మంత్రం స్పృశిస్తే ఎప్పటి పాపాలు అప్పుడు క్లీన్ చిట్ అవుతాయి. కానీ మనకి ఇంట్లో నువ్వులు పెట్టుకోవాలంటే అవి చనిపోయిన వాళ్ళకి చేస్తారు కదా, మన ఇంట్లో పెట్టుకోవడం ఏంటి?
ఓ, ఎందుకు అనుకుంటారండి? మామూలు తెల్ల నువ్వులు, నల్లటివి.
నల్ల నువ్వులు, నల్ల నువ్వులే. ఆ నల్ల నువ్వులు ఇంట్లో పెట్టుకుని అంటే ఇంట్లో చనిపోతేనే నల్ల నువ్వులు పెట్టుకుంటారనేటువంటిది ఒకటి నెగిటివ్గా వచ్చేసిందమ్మా.
భయం.
ఆ నల్ల నువ్వులు తీసుకొని బియ్యంతో తడిపి అది ఆరిన తర్వాత ఈశ్వరుడికి అర్చన చేసుకోవాలి. అనంతరం భస్మార్చన చేసుకొని పండో ఫలమో నివేదన పెట్టేసి ఆ భస్మాన్ని నుదుటి మీద పెట్టుకుంటే యాభై ఆరు రోజులు ఈ విపత్తును మొత్తాన్ని తీసేయచ్చమ్మా కంప్లీట్గా.
బా ఏ నక్షత్రం వారివి ఆ ఒక నామం ఉంటుంది. ఆ నామం.
ప్రతి నక్షత్రం వారికి ఒక నామం ఉంటుంది. ఇరవై అభిజిత్తు నక్షత్రం, కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లు తెలియవు.
అవునండి, తెలీదు.
తెలియనప్పుడు మేమేం చేయాలి? వాళ్ళకి అభిజిత్ నక్షత్రంగా స్వపత ఏ నమః నామం ఆ అక్షతలు పెట్టుకుని శివలింగం ఓం స్వపత ఏ నమః ఓం స్వపత ఏ నమః అని ఇరవై ఎనిమిది సార్లు వేసుకోవడం, పైనుంచి కిందకు ఇరవై ఎనిమిది నామాలు ఒక్కసారి చదువుతూ భస్మం వేయటం, పండు ఫలం పెట్టి ఆ భస్మాన్ని తీసుకుని జుట్టు పెట్టుకోండి.
అంతే.
యాభై ఆరు రోజులు చేస్తే నీ కుటుంబం నీకు ఎంత ప్రాముఖ్యతో జగత్తు మొత్తం అంతే ప్రాముఖ్యత. కాబట్టి అందరూ బాగుపడతారు. రాబోయేటువంటి విపత్తు నుంచి మొత్తం అందరినీ మనం బయటపడేయచ్చు కూడా.
బయటపడతారు.
ఇంత శివలింగం, ఒకవేళ నాకు స్ఫటిక శివలింగం దొరకలేదండి, మట్టి ఉందిగా,
దొరకలే, దొరకకపోతే
మట్టితో ఇంత శివలింగం చేసేసుకోండి, దానికి అర్చన చేసుకోండి.
తయారు చేసుకోవచ్చు.
ఆ శివలింగం తీసుకెళ్ళి నీళ్ళలో పెట్టేసేయండి, లేదా తులసి కోట దగ్గర పెట్టేసేయండి. మర్నాడు మళ్ళీ ఇంత మట్టి తీసుకోండి. యాభై ఆరు రోజులు చేసుకుంటే మొత్తం విపత్తు మొత్తం పోతుంది.
ఏ రోజుకి ఆ రోజు
ఇది నిజమా పోతుందని నమ్మకం ఏంటి? ఇప్పుడు సంబంధం లేని విషయం చెప్పేసి ముగిస్తానమ్మా.
అడుగుతారు.
మనకు కరోనా వచ్చింది, విపరీతమైన లాక్డౌన్ వచ్చినప్పుడు ఒక వీడియో చేశా.
అవునండి, ఎంత బాధపడ్డాం.
ఈ నేటి నుంచి డెబ్బై ఆరో రోజుతో లాక్డౌనే కాకుండా కరోనా పేరు కూడా మనం వినము అని. ఖచ్చితంగా డెబ్బై ఆరో రోజు అదే జరిగింది.
ఇప్పుడు
తర్వాత ఒమిక్రాన్ అనేటువంటిది విపరీతంగా వస్తున్నప్పుడు మాఘమాసంలో అరుణపారాయణ చేస్తున్నాను, పదమూడు రోజుల తర్వాత ఈ మాట మనం వినం, అప్పటికి మళ్ళీ లాక్డౌన్ వచ్చేస్తుంది నానా రకాలుగా అనుకున్నారు.
తర్వాత మళ్ళీ
అరుణపారాయణ మొదలుపెట్టి చేస్తున్నాను, పదమూడో రోజు తర్వాత ఇది వినం రాసి ఇచ్చేసాను. ఖచ్చితంగా పదమూడు రోజులు అది మొత్తం ఆ మాట కూడా వినలేదు. చేసే మంత్రశక్తిని అనుసరించి ఉంటుందమ్మా అది.
అందుకే ఇప్పుడు కూడా యాభై ఆరు రోజులు అంటున్నారు.
యాభై ఆరు రోజుల పాటు ప్రతి ఇంట్లో ఎవరికి వాళ్ళు ఇది నా ఇంటి సమస్య అని భావించండి. నా ఇంటికి సమస్య ఏం లేదండి, నేను హాయిగానే ఉన్నానండి. సిగ్గుండాలి, నువ్వు ఉంది భూ భారతదేశంలోనేగా, ఇదంతా శివ కుటుంబమేగా, మరి అది నీ ఇల్లు కాదా?
అందరం
ఈ కుటుంబం నీది కాదా?
మనది.
ఒక రైతు పంట పండిస్తూ నువ్వు తినగలుగుతున్నావు, ఎవరో కుండలు చేస్తూ నువ్వు వాడగలుగుతున్నావు, ఎవరో గిన్నెలు చేస్తూ నువ్వు వాడగలుగుతున్నావు. ఏది నీ బ్రతుకు నువ్వు చేసుకోవట్లేదుగా. ఎవరో ఏదో చేస్తే నువ్వు కొంపలో కూర్చుని తిరిగా తింటున్నావు, ఆ వంట కూడా నువ్వు చేసుకోవట్లా, ఇంట్లో నీ భార్య చేసి పెడితే నువ్వు తింటున్నావు. ఇక నాది కాదనుకోవడానికి ఏముంది? సర్వము మనదే. కాబట్టి యాభై ఆరు రోజులు దాన్ని మనం ప్రత్యేకంగా తీసుకోగలిగితే యాభై ఏడు రోజు ఈ విధానం మనం వినమమ్మా. కానీ గుడ్డి కన్నా మెల్ల ఉత్తమం అంటారు కదా, ఒక స్థాయి మాత్రం ప్రభావం మనం రానున్న ఏడు రోజుల నుంచి మనం చూస్తాం. అదైతే గట్టిగా రాసుకోవచ్చు.
అవునా?
రానున్న ఏడు రోజుల నుంచి కొన్ని కొన్ని విచిత్రమైన సంఘటనలు,
ఉదాహరణకి
నేను ఉదాహరణలు ఏం చెప్పక్కర్లేదమ్మా, విచిత్రమైన సంఘటనలు, ఆ సంఘటన రాగానే ఇది విచిత్రమైందని చెప్పారని తెలిసిపోతుంది.
అంతేనా? విచిత్రం.
అటువంటి విచిత్రమైనది ఇవాళ మనకు శనివారం, మరలా శని ఆదివారం నుంచి మనం చూడగలుగుతాం.
చూస్తాం.
చూడకుండా ఉండాలి అంటే నేను అనునిత్యం ఇంట్లో చేసుకుంటూనే ఉంటా. ఉదయం ఐదున్నర ఆరింటికి మొదలు పెడితే పదకొండున్నర పన్నెండు గంటలకు నాకైతే తప్ప నేను బయటకు అడుగు పెట్టను. అంతసేపు కూర్చోమని చెప్పట్ల. ఐదు నిమిషాలు shastagrahakutami అంటే శత్రుస్థానం అమ్మ, శత్రుస్థానం.
ఐదు నిమిషాలు
ఇప్పుడు ఎవరిదాకో దేనికి అమెరికాకు ట్రంపు అధ్యక్షుడే కూర్చున్నాడు.
అయ్యారు. అవునండి,
ఏమీ లేకపోయినా భారతదేశంతో శత్రుత్వం లాగా ఉండట్లా, ఎంతోమందిని పంపించేశాడు కదా.
అవును. తిరిగి చాలామంది ఖాళీగా ఉన్నారు పిల్లలు అక్కడ.
చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. ఒక కక్ష కట్టినట్టుగా వ్యవహారం చేస్తుంది. shastagrahakutami అంటే ఆరు గ్రహాల కూటమిగా ఉండటం అంటే శత్రుస్థానాన్ని ప్రబలింపజం, వృద్ధి జరగడం అనేటువంటిది. అది ఒక యుద్ధం లాంటిది కూడా మనం వచ్చినా, అంటే మనకని కాదు, ఏదైనా ఒక దేశంలో ఒక యుద్ధం లాంటిది వచ్చినా ఆశ్చర్యపోకర్లా.
ఆశ్చర్యపోరు ప్రపంచంలో ఎక్కడైనా.
ఎందువల్లంటే గ్రహ కూటమిలు అనేటువంటిది మీ ఇంటికో నా ఇంటికో రావు, ఖగోళానికి వస్తాయి.
కరెక్ట్.
కాబట్టి ఖగోళం అంటే భూమి మొత్తం ఉంటుంది.
అందరం అందులో ఉన్న వాళ్ళమే.
సో కాబట్టి అనుభవించక తప్పదు. దాని నుంచి మనల్ని కాపాడేటువంటి వాడు సర్వేశ్వరుడు. కాబట్టి ఆయన్ని ఆరాధించుకుంటూ కూర్చోగలిగితే అంతకుమించి ఏదో ప్రత్యేకంగా పైనుంచి కిందకి దూకక్కర్లేదు, వేల రూపాయలు ఖర్చు పెట్టి ఏమీ చేయక్కర్లా. ఆ చంద్రమౌళీశ్వర శివలింగాన్ని ఇంటికి తెచ్చుకోవడం, ఆయన్ని అనుగ్రహించుకుని అనుగ్రహించు తండ్రి అని చేసుకోగలిగితే యాభై ఆరు రోజుల్లో ఇందులో నుంచి మనం బయటపడగలుగుతామండి.
వేడుకోవడం, బయటపడగలుగుతాం. చాలా చక్కగా వివరించారు గురుగారు.
అది విషయం.
నమస్కారం అండి.